హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో సిటీ ప్రైమ్ లొకేషన్స్లో మంచి ఏరియాస్లో మనకి 11 బెస్ట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేశానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా మనకి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. Vijayawada city Bandar road prime location అయిన పెనమలూరు ఏరియాలో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే 35 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈస్ట్ ఫేసింగ్లో సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అనమాట అండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం మనకి 24,86,750 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 980 ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అనేది 35 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేస్తున్నారనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ అనమాట అండి. సో బందర్ రోడ్ కూడా చాలా దగ్గరికి వస్తుందండి ప్రాపర్టీ అనేది, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేదనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో లోపల పిక్చర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. సీలింగ్ వర్క్ అంతా కూడా చేయించారనమాట. సో ఇది బెడ్రూమ్ స్పేస్ అండి. సో చూస్తున్నారు కదా, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించి ఉన్నాయండి. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. సో పక్కనే మనకి కిచెన్ కూడా ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, అన్ని వర్క్స్ కూడా చేయించి ఉన్నాయన్నమాట. 24,86,750 రూపాయలు చొప్పున బేసిక్ ఆర్పీ ప్రైస్కి ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి 25 లక్షలు అవ్వచ్చు, లేదంటే 25,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 66.5 గజాల బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 40 అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి 15 అడుగులు అనమాట అండి. మొత్తంగా ఇది మనకి 66.5 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట.
సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 25 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి అది రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత. సో చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి. మంచి వుడ్ వర్క్ అను పాలిష్ వర్క్ అయితే చేయించారనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది 25 లక్షలు అనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 25,50,000 అవచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. ఎక్సలెంట్ ఏరియా అనమాట. ప్రైమ్ లొకేషన్ అండి, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే 54.5 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే 1360 SFT వస్తుందన్నమాట అండి. అలాగే కామన్ ఏరియా అనేది చూసుకుంటే 250 SFT అనమాట. కార్ పార్కింగ్ కింద 150 SFT అండి. టోటల్గా మనకి 1800 SFT తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, హాల్ స్పేస్ అంతా కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling చేయించారు. ఎంట్రన్స్ ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి కబోర్డ్స్ తోటి. పక్కనే మనకి పూజా మందిరం లాగా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కానీ అన్నీ చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి. సో జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మనకి ఇది ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అనేది వస్తుందండి కరెన్సీ నగర్కి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా క్యాలిక్యులేట్ చేసుకుంటే దాదాపుగా మనకి 15 లక్షల పైన వాల్యూ అనేది తగ్గించారండి. సో ఇప్పుడు ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోండి. ఇప్పుడు మనకి బేసిక్ ప్రైస్ అనేది 66 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. సో ఇప్పుడు మనకి ఆక్షన్లో 66 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది మనకి 67 అవ్వచ్చు, 68 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. సో మనకి బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మనకి ఎలిజిబిలిటీ ఉంటే 75% వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 19,90,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే 700 SFT వస్తుందండి. కామన్ ఏరియా కింద 60 SFT అనమాట. సో కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. అన్డివైడెడ్ షేర్ అనేది 20 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు అనేది చూసుకుంటే 24 ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది 19,90,000 అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట అండి. సో అది మనకి 20 లక్షలు అవ్వచ్చు, 20,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మనకి ఎలిజిబిలిటీ ఉంటే లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. 75% వరకు లోన్ తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. కేవలం 16,53,000 ఆర్పీ ప్రైస్కి అనమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. సో సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయన్నమాట. కబోర్డ్స్ అయితే చేయించలేదండి. వాల్ కేర్స్ అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా విండోస్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే 26 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇప్పుడు మనకి ఇది కేవలం 16,53,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది మనకి 17 లక్షలు అవ్వచ్చు, 18 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో చూస్తున్నారు కదా, ఇది డైనింగ్ స్పేస్ అనమాట అండి. మాస్టర్ బెడ్రూమ్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే కాంటాక్ట్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ 40 గజాల G+1 building అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా దాదాపుగా 2.5 లక్షలు అనేది తగ్గించారండి. సో ఈసారి మనకి ఇది 10,84,752 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో పాయకాపురం రాజీవ్ నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. 40 గజాల G+1 building అండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు యాస్టీజ్ ఎలానే ఉందో ఇలానే మనకి బ్యాంక్ వారు అనేది హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారండి.
మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 11 లక్షలు అవ్వచ్చు, 11,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఈ ప్రాపర్టీ కూడా మనకి పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మనకి 133 గజాల ల్యాండ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఇది పాయకాపురం రవీంద్ర థియేటర్స్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఇది కూడా మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఫస్ట్ సారి వచ్చినప్పుడు మనకి 36 లక్షలు, దాని తర్వాత 33 లక్షలు, దాని తర్వాత 30 లక్షలు, ఈసారి మనకి 27,98,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్కి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈసారి మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్ అయిన స్వాతి సెంటర్ రోడ్లో మనకి ఈ 180 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో స్వాతి థియేటర్ రోడ్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. మొత్తంగా ఇది 180.33 గజాల ల్యాండ్ అనమాట అండి. నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. స్థలం ముందు కూడా రోడ్డు అనేది చూసుకుంటే 33 అడుగుల రోడ్డు అనేది వస్తుందండి. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇది 1,12,99,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్కి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, ఒక బిడ్ ఇంక్రిమెంట్ చేసిన తర్వాత. సో కొలతల పరంగా కూడా మంచి స్క్వేర్ బిట్ అనమాట అండి. సో మొత్తంగా ఇది మనకి 180 గజాల ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఒకే గ్రూప్ హౌస్లో మనకి 3 ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ అండి, మిగతా రెండు కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనం చూస్తుంది ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం మనకి 18,53,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 34 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ప్లింత్ ఏరియా అనేది 780 SFT అనమాట. కామన్ ఏరియా కింద 100 SFT అండి. కార్ పార్కింగ్ కింద 100 SFT అనమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది చేస్తున్నాయండి. హాల్ స్పేస్ కానీ డైనింగ్ స్పేస్ అన్నీ కూడా మనకి చాలా స్పేషియస్గా వచ్చాయండి. బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి వచ్చాయన్నమాట అండి. సో ఇదే గ్రూప్ హౌస్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనేది మనకి 17,43,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనేది 19,23,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనకి రిజర్వ్ బేసిక్ ప్రైజెస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్కి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, ఒక బిడ్ ఇంక్రిమెంట్ చేసిన తర్వాత. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అనమాట అండి. ఇవి చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ప్రాపర్టీస్ అనేవి ఇప్పుడు సేల్కి వచ్చాయండి. ఏలూరు రోడ్డుకి కేవలం మనకి 300 మీటర్ల దూరం వస్తుందండి. సో మనకి ఇది బెంజ్ సర్కిల్ నుంచి చూసుకుంటే సుమారుగా 8 కిలోమీటర్ దూరం వస్తుంది. రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి సుమారుగా 4.5 కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 18,69,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో చూడొచ్చు మీరు, దీని ప్లింత్ ఏరియా అనేది 850 SFT వస్తుందండి. కామన్ ఏరియా కింద 100 SFT అనమాట. కార్ పార్కింగ్ కింద 80 SFT అనేది వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది 41.5 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సో చూడొచ్చు మీరు ఈ ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో లోపల వీడియో కూడా ఉందండి, ఒకసారి చూద్దాం మనం లోపల వీడియో అనేది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారనమాట. సిమెంట్ ర్యాక్స్ అనేవి వచ్చాయండి. సో చుట్టూ కూడా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేస్తున్నాయన్నమాట. బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ స్పేస్ కానీ కిచెన్ స్పేస్ కానీ అన్నీ చాలా స్పేషియస్గా వచ్చాయండి. ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత అయితే జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అండి. నేషనల్ హైవే కూడా కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే వస్తుంది అనమాట.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 18,69,000 అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో అది మీరు గమనించవలసిన విషయం అనమాట అండి. సో ఇది ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి కేవలం కిలోమీటర్ దూరం వస్తుందండి. సో ఏదైతే నేషనల్ హైవే ఉందో విజయవాడ టు హైదరాబాద్, దానికి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఫ్యూచర్లో కూడా మనకి గ్రోత్ పరంగా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన తాడిగడప ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. సో దీని ప్లింత్ ఏరియా అనేది 1000 SFT అనమాట. కామన్ ఏరియా కింద 150 అండి. కార్ పార్కింగ్ కింద 100 SFT అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 42 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్ అనమాట. లోపల వీడియో కూడా ఉందండి, ఒకసారి చూద్దాం మనం. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. హాల్ కమ్ డైనింగ్ అనమాట. సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా చేయించున్నాయండి. ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట. గ్యాస్ కట్ ఉంది. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 25,65,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయండి. సో మనకి 25,65,000 అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి, ఒక బిడ్ ఇంక్రిమెంట్ చేసిన తర్వాత. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఈసారి బ్యాంక్ ఆక్షన్ అయితే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీస్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. వీటన్నిటికి కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. మనకి ఎలిజిబిలిటీ ఉంటే 75% వరకు లోన్ తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.